Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత ఏడు సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్ ఎఫ్ఐజేఆర్ యూకే. గైనకాలజీ విభాగం నందు doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
ఈ ఏదైతే కంబాలపాడు సచివాలయం సంబంధించి వెనక ప్రాంతంలో ఉన్నో ఈ వెనక ప్రాంతం సంబంధించి మనకు అగ్నిమాపక కేంద్రానికి ఇక్కడ ఎకరా పైన ఎకరా పన్నెండు సెంట్లు సుమారు తెలియదు, ఖచ్చితంగా ఎకరా పైన ఇక్కడ స్థలం కేటాయించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి ఒంగోలు నంద్యాల నంద్యాల సంబంధించి పక్కనే రాష్ట్ర రహదారి ఉంది. ఆ స్తంభం దగ్గర సుమారు ఇక్కడ నుంచి ఒక నూట ఇరవై నూట ముప్పై మీట మీటర్ల దూరంలోనే రహదారి ఉంది. మొత్తం కలిపి ఒక ఒక ఎకరా పది పదిహేను సెంట్ల దాకా అగ్నిమాపక కేంద్రానికి ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. దీంట్లో త్వరలో మన గతంలోనే ఒక అగ్నిమాపక అధికారులు దీనికి సంబంధించిన గ్రౌండ్ లెవెలింగ్ దీన్ని స్వాధీనం చేసుకున్న పరిస్థితి ఉంది. దీనికి నిధులు కూడా కేటాయించారు. త్వరలో దీనికి శంకుస్థాపన ప్రక్రియ అని జనవరి ఫిబ్రవరి మాసాలలో హడావుడి చేశారు. కానీ మార్చిలో దీన్ని అయిపోయిన తర్వాత త్వరలోనే ఇక్కడ శంకుస్థాపన చేసే పరిస్థితి ఉంటుంది. ఈ శంకుస్థాపన చేసిన తర్వాత ఇక్కడ అగ్నిమాపక కేంద్రాన్ని కూడా త్వర త్వరగా పూర్తి చేసేది. ఇప్పుడు అది గ్రౌండింగ్ అది టెండర్లు ప్రక్రియ పిలిచే ప్రక్రియలోకి వచ్చింది అనేది అగ్నిమాపక అధికారుల ద్వారా మనకు సమాచారం అవుతుంది. ఇక్కడ త్వరలోనే అగ్నిమాపక కేంద్రం సంబంధించిన పనులు సంబంధించిన శంకుస్థాపనలు కూడా మరో రెండు మూడు నెలల్లో ఇక్కడ ప్రారంభమై ఈ సంవత్సరం చివరికల్లా అగ్నిమాపక కేంద్రం పొదిలి పట్టణంలో ఇది ఒంగోలు ఒంగోలు నంద్యాల రాష్ట్ర రహదారిపై ఉన్న ఇది ప్రజలకు అందుబాటులో ఉండే దిశగా ప్రస్తుతం అయితే అధికారులు ఆ దిశగా చర్యలు చేపడుతున్నారు. ఇది త్వరలోనే ఇది కానీ పూర్తయితే పొదిలి పరిసర ప్రాంతాల్లో అగ్ని ప్రమాదాలు ఇతర ప్రమాదాలు లేనప్పుడు దర్శి కనిగిరి నుంచి కాకుండా పొదిలికి అందులో సెంటర్ పాయింట్లో ఉంటుంది కాబట్టి జిల్లా దగ్గర ప్రాంతాలందరికీ కూడా ఈ అగ్నిమాపక కేంద్రం వల్ల ఆ సత్వరమైన ప్రమాదాలు చోటు చేయకుండా తక్షణం వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అగ్నిమాపక కేంద్రం త్వరలోనే ప్రారంభ అది శంకుస్థాపన దశకి వెళ్ళే పరిస్థితి ఉంది. సంబంధించిన ల్యాండ్ అయితే పూర్తిగా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. త్వరలోనే టెండర్లు సంబంధించిన ఆన్లైన్ టెండర్లు పిలిచి దీనికి ప్రక్రియ వేగవంతం చేసి ఒక నెల రెండు నెలల్లోనే ఇక్కడ అగ్నిమాపక కేంద్రం సంబంధించిన శంకుస్థాపన పనులు చేసేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో podili times Mandagiri.